ఢిల్లీలో జరిగిన పేలుడు ఘటన యావత్ భారతాన్ని కలవరపాటుకు గురిచేసింది. కానీ ఈ కేసులో దర్యాప్తు సంస్థలు అడుగులు ముందుకు వేసే కొద్దీ భయంకరమైన విషయాలు వెలుగు చూస్తున్నాయి. Twenty six by eleven Mumbai దాడులను దేశం ఇంకా మర్చిపోలేదు. ఉగ్రవాదులు దేశ రాజధానిలో ఆ తరహా దాడులకు ప్లాన్ చేశారా? ఇండియా గేట్, ఎర్రకోట, ఇంకా కొన్ని ప్రాంతాలు వారి లిస్టులో ఉన్నాయా? ఈ బ్లాస్ట్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న డాక్టర్స్ టెర్రర్ మాడ్యూల్ రెండు వందల ఐఈడీలను రెడీ చేయాలనుకుందా? అయితే వీరి వెనకాల జైషే మహమ్మద్ ఉగ్రముఠా ఉందని అధికారులు గుర్తించారు. ఈ సంస్థ పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి కొంతమంది నిందితులను విచారించి కీలకమైన సమాచారం రాబట్టారు. ఈ క్రమంలోనే ఈ దాడికి ఈ ఏడాది జనవరి నుంచే ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ కేసును ఎన్ఐఏకి అప్పగించారు. ఈ సంస్థ ఈ కేసు దర్యాప్తు నిమిత్తం పది మందితో కూడిన స్పెషల్ టీంను ఏర్పాటు చేసింది. ఢిల్లీతో పాటు మరికొన్ని ప్రాంతాల నుంచి కేసు డైరీలు తీసుకొని ఇన్వెస్టిగేట్ చేస్తుంది. నిందితుల వివరాలతో పాటు వారు సాగించిన కార్యకలాపాలు, ఇంకా ఫైనాన్షియల్గా వారికి ఎలాంటి హెల్ప్ అందింది, ఇలా చాలా వివరాలను ఆరా తీసే పనిలో ఉంది. ఎందుకంటే రెండు వేల తొమ్మిది వందల కేజీల పేలుడు పదార్థాలను అధికారులు ఈ మధ్య పట్టుకున్నారు. పొటాషియం నైట్రేట్, అమోనియం నైట్రేట్తో కూడిన పేలుడు పదార్థాలు ఇవి. ఇటు ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత ఘటనా స్థలాన్ని ఫోరెన్సిక్ అధికారులు జల్లెడ పట్టారు. దాదాపు నలభై శాంపిల్స్ని కలెక్ట్ చేశారు. ఇందులో ఎలాంటి పేలుడు పదార్థాలను వినియోగించారా అన్న దానిపై పరిశోధన జరుగుతోంది. ఢిల్లీ పేలుడుకు ముందే నిందితులు ఎర్రకోట వద్ద రెక్కీ చేశారా? వచ్చే ఏడాది రిపబ్లిక్ డే వేడుకలను టార్గెట్ చేశారా? భారీ దాడులకు ప్లాన్ చేశారా? ఎందుకంటే అధికారుల దర్యాప్తులో చాలా ముఖ్యమైన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఢిల్లీ బ్లాస్ట్కు దాదాపు వారం రోజుల ముందు వీరు ఎర్రకోట వద్ద రెక్కీ చేసినట్లు తెలుస్తుంది. తర్వాత దీపావళి నాడు ఎక్కువ జనసంచారం ఉన్న చోట బ్లాస్టులకు ప్లాన్ చేశారు. కానీ తర్వాత వాటిని వద్దనుకున్నారు. ఇక Delhi Car Blast ద్వారా అందరినీ భయభ్రాంతులకు గురి చేయాలని, భారీ ఆస్తి ప్రాణ నష్టం కలగచేయాలనేది ఉగ్రవాదుల ఉద్దేశంగా కనిపిస్తోంది. అందుకే ఆ కారును కొనే క్రమంలో నిందితులు చాలా ప్లాన్డ్గా వ్యవహరించారని తెలుస్తోంది. డాక్టర్ ఉమర్ నబీ పేలుడుకు ఉపయోగించిన కారును ఆ దుర్ఘటన జరగడానికి ముందు అంటే అక్టోబర్ ఇరవై తొమ్మిదిన కొన్నాడు. తర్వాత పొల్యూషన్ సర్టిఫికేట్ తీసుకున్నాడు. అంతే, ఆ తరువాత ఆ కారు కనిపించలేదు. మరి పొల్యూషన్ సర్టిఫికేట్ తీసుకున్నప్పటి నుంచి బ్లాస్ట్ జరిగిన రోజు వరకు ఆ కారు ఎక్కడుంది, ఏమైంది? తన వాళ్ళు పోలీసులకు దొరికిపోవడంతో ఆ భయంతోనే ఉమర్ కారులో ఢిల్లీకి వచ్చాడా? ఎర్రకోట వద్ద పేలుడు ఘటనకు సంబంధించిన సీసీటీవీ విజువల్స్ బయటకు రావడంతో దాని ఆధారంగానూ అధికారులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో సల్మాన్ పేరుతో కొన్న కారు ఆ తరువాత మరికొందరు చేతులు మారింది. చివరకు పుల్వామాకు చెందిన తారిక్ సొంతమైంది. కాకపోతే కొనుగోలు అమ్మకం సమయంలో అసలు పత్రాలు కాకుండా నకిలీ పత్రాలను ఉపయోగించారా? టెర్రరిజం రూపం మారుతుందా?
ఎందుకంటే ఫరీదాబాద్లో అధికారుల ఆపరేషన్లో ఓ కొత్త విషయం వెలుగు చూసింది. టెర్రర్ ప్లాన్ వెనుక ఉన్నది కొందరు వైద్యులు అని తేలడంతో అంతా షాక్ అయ్యారు. కానీ ఈ టోటల్ టెర్రర్ మాడ్యూల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న ప్రధాన సూత్రధారి ఇమాం ఇర్ఫాన్ అహ్మద్. జైషే మహమ్మద్ నుంచి ఇన్స్పైర్ అయిన ఇర్ఫాన్ గతంలో ఓ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పారామెడికల్ సెక్షన్లో పనిచేశాడు. ఫరీదాబాద్లో విద్యార్థులతో టచ్లో ఉండేవాడు. జమ్మూ కాశ్మీర్లోని షోపియాన్కి చెందిన ఇర్ఫాన్ మెడికల్ స్టూడెంట్స్కు టెర్రరిజాన్ని నూరు పోశాడని తెలుస్తోంది. ఫరీదాబాద్ మాడ్యూల్తో లింక్ ఉందన్న ఆరోపణతో డాక్టర్ షాహిన్ను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆమెను ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు చాలా విషయాలు బయటపడ్డాయి. రెండేళ్లుగా ఉగ్రదాడులు చేయడానికి ప్లాన్ చేసినట్టు చెప్పింది. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నారు అంటే ఆమె చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? పాకిస్తాన్లో ఉన్న జైషే మహమ్మద్ సంస్థ కోసం చేస్తున్నాం అని క్లియర్గా చెప్పింది. ఉమర్, ఆదిల్, డాక్టర్ ముజమ్మిల్ అంతా ఉగ్రకుట్రలో భాగస్వాములే. అందుకే దాడికి సంబంధించి అమ్మోనియం నైట్రేట్ని ఎవ్వరికీ అనుమానం రాకుండా ఒక్కసారిగా కాకుండా అంటే సుమారుగా రెండేళ్లుగా దాన్ని సేకరిస్తున్నారు. అధికారుల దర్యాప్తు చేస్తున్న కొద్దీ ఒక్కో డొంక కదులుతూ వచ్చింది. డాక్టర్ షాహిన్కు బ్యాక్ బోన్ జైషే మహమ్మద్ అయితే దీని చీఫ్ మసూద్ అజర్ సోదరి అయిన సాదియా అజర్ జమాత్ ఉల్ మొమినాత్ను లీడ్ చేస్తుంది. షాహిన్ ఇందులోనే కీలకంగా వ్యవహరిస్తుంది. వీళ్ళ అసలు ప్లాన్ ఏంటి అంటే వాళ్ళ కోసం మన దేశంలో మహిళా నెట్వర్క్ని ఏర్పాటు చేయటం. అసలు ఈ మాట వింటేనే షాక్ అవుతారు. కానీ భద్రతా బలగాలు షాహిన్ అరెస్ట్ చేయడంతో వాళ్ళ కుట్ర మొత్తం బయటపడింది.